దారి పొడుగున మీ గురించి చెప్తుంటే ఏదో డబ్బా కొడుతున్నాడు అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూశాక చాలా తక్కువ చెప్పడం.
కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి నాకు. ఏడిపించేసింది దేవి పిన్ని సినిమాకి తీసుకెళ్ళాను. ఏడ్చేసాను తెలుసా అక్కడ పాప్కార్న్ కొనలేదని. పాప్కార్న్ కోసం ఏడ్చేసాను రా, కళ్ళు మంటలు వచ్చేసినాయి అసలు తెలుసా నీకు. నువ్వు ఆపేసుకున్నాడు వీడు. ఎరా చాలేరా, సిగ్గుపడుతున్నావా? సిగ్గుపడుతున్నాయి. హాయ్ అండి, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఎవ్రీ ఇయర్ కన్నబాబుని ఇలా రెడీ చేస్తాను కృష్ణుడి కిందనే. ఈరోజు కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, అయినా కానీ వీడి కోసం ఓపిక చేసుకుని లేచాను. మా కన్నయ్య ఎలా ఉన్నాడో చెప్పండి ఒకసారి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కన్నయ్య నీ డ్రెస్సింగ్ చూపించమ్మా. స్మైల్. ఏ సాంగ్ ఇచ్చారు బయట. సాయంత్రం మా వాడు ఉట్టు కొడతాడు, మీరు అందరూ చూసేయండి. ఉట్టు కొడతావా? ఉట్టు కొట్ట కొట్టాలి ఉట్టు.
అయ్యా మీకు దండం పెడతాను, దయచేసి అన్నం తినండి అయ్యా, అన్నం తినండి అయ్యా.
ఏం పాపా నచ్చినానా నీకు?
ఏ చిచి, నేనేం చూడలేదనే ఓ పులిపికి పోతాంటావంట కదా.
పులిపెక్కిపోతాండానా?
Happy Independence Day to all my friends and family members అండి. మా గాంధీ తాత గారు ఎలా ఉన్నారో చెప్పండి ఒకసారి. హాయ్ చెప్తలే మా బుల్లి గాంధీ తాత. Happy Independence Day.